కారుమూరి వెంకటరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం, మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే Swatantra TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. Good evening.
మీరు చెప్పండి, ఇప్పుడు పీడిఎస్ బియ్యం స్కీమ్ని పక్కదారు పట్టిస్తున్నది ఎవరు?
అంటే డైరెక్ట్ గా దాంట్లోకి వెళ్లే ముందు ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంతే. మొన్న బుడమేరు వరద వచ్చింది, జగన్ గారి పక్కన రేవంత్ రెడ్డితో మాట్లాడి ఆ ఖమ్మం నుంచి కొన్ని కొన్ని లారీల్లో ట్యాంకర్ల ద్వారా ఇటు మళ్ళిచ్చాడు. లేదంటే బుడమేరుకి అసలు వరద వచ్చేది కాదు. విజయవాడ బోటు మొత్తం జగన్ గారు అక్కడ లోపలికి బెంగళూరు నుంచి బోట్లన్నీ పంపించి ప్రకాశం బ్యారేజ్ కూల్చడానికి ప్రయత్నించాడు. చంద్రబాబు నాయుడు గారి పథకాలు ఎందుకు ఇవ్వట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఎందుకయ్యా మీరు ఈ ఐదు నెలల్లో అరవై వేల కోట్లు అప్పు ఎందుకు చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఏది బట్టి జగన్మోహన్ రెడ్డి గారి కారణం. మేము మేము అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా తప్పులు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండి వాళ్ళు ఏం చేయలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఇంక ఎన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తారు? ఫస్ట్ తెలుగుదేశం వాళ్ళు మీరు అధికారంలో ఉన్నారన్న విషయం గుర్తించండి. మీ ఈనాడు అనేటటువంటి దినపత్రిక మళ్ళీ నేను మెన్షన్ చేసి చెప్తున్నా, మీ కరపత్రం, మీ తెలుగుదేశం కరపత్రం మేము బహిష్కరించినటువంటి పత్రిక నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు అంటే కరెక్ట్గా పదహారు రోజుల క్రితం రాసినటువంటి వార్త, రెచ్చిపోతున్న ration mafia. హెడ్డింగ్ మెయిన్ పేపర్లో అండి, రెచ్చిపోతున్న ration mafia. ఆ రెచ్చిపోతున్న ration mafia లో కార్డుదారులకు ఇవ్వకుండా నేరుగా నల్ల బజారుకి అని ఒక కాలం ఉందండి చివర్లో, చదివి వినిపిస్తా. దాంట్లో ration mafia అక్రమ
అంటే రెండు వేల పద్నాలుగులో వచ్చిందా అండి?
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారు అమ్మ, పదిహేను రోజుల క్రితం, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారు శనివారం పత్రిక, శనివారం రోజమ్మ, రెచ్చిపోతున్న ration mafia.
ఓకే, రెండు వేల ఇరవై ఓకే, నవంబర్, ఓకే.
మీరు మళ్ళీ వెళ్తే దొరికిద్ది. వాళ్ళు రాసింది, ration mafia అక్రమాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, చివరికి కార్డుదారులకి పంపిణీ చేయక ముందే బియ్యాన్ని పంపిణీ బియ్యాన్ని నల్ల బజార్లకు తరలించేస్తున్నారు. బియ్యం కావాలని ఎవరైనా అడిగితే వచ్చే నెలలో తీసుకోమని చెప్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రేషన్ బియ్యం కుప్పలు కుప్పలుగా పోసి కొత్త సంచుల్లో నింపి పోర్టులకు మిల్లులకు తరలిస్తున్నారు. మాఫియాకు సహకరించే ఆయా మండలాల్లోని ప్రజాప్రతినిధులు అధికారులకు నెలకు ఐదు లక్షల చొప్పున ముట్ట చెప్తున్నారు. కోటి రూపాయల చొప్పున అడ్వాన్సులు ఇస్తున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు తొంభై పర్సెంట్ ప్రాంతాల్లో ration mafia తమ తమకు అడ్డు అదుపు లేదన్నట్టుగా వ్యవహరిస్తుంది. అంటే ఇప్పుడు మీరు అన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మొత్తం నూట అరవై నాలుగు మంది తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యేలతో కుమ్మక్కై, ఈవెన్ లోకేష్, పవన్ కళ్యాణ్తో సహా అందరితో కుమ్మక్కై, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అధికారులు మొత్తం యంత్రాంగంతో అంత కుమ్మక్కై మొత్తం అంత రేషన్ బియ్యం మీరు జనాలకు పంచుద్దని చెప్పి తీసుకొని వచ్చి పోర్టు ద్వారా అక్రమంగా తరలిస్తున్నారా?
మరి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చెప్పే వర్షను ఈనాడు చెప్పే వర్షన్కి మరి డిఫరెన్స్ ఉంది కదా. ఇప్పుడు ఈనాడు వర్షన్ ఇది ఏది మొత్తం ఇవ్వమని అడుగుతుంటే అంతకుముందు మీకు రేషన్ కి సంబంధించి వెహికల్స్ ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మీరు అన్నట్టుగా కొన్ని గల్లీల దగ్గరికి వెళ్ళి ఇచ్చారు, కొన్ని ఇంటింటికి వెళ్ళి ఇచ్చారు. చిన్న గల్లీలు అనుకున్న గల్లీ లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఆ గల్లీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఆ బజార్లో దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ పిలిచి ఇచ్చేవాళ్ళు రేషను. ఇప్పుడు రేషన్ ఆరు నెలలుగా మీకు ఏదైతే వెళ్ళి మనం వెళ్ళి అక్కడ రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు అయిపోయిందంటే అయిపోయింది, ఉందంటే ఉంది. సో మీరు అన్నట్టుగా ration mafia కి సంబంధించి ration mafia ఇక్కడ కాదండి, అన్ని రాష్ట్రాల్లో ఉంది. మళ్ళీ చెప్తున్నా, అన్ని రాష్ట్రాల్లో ఉంది. దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంటది? ఎవరు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఉంటుంది. మా ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగితే మా ప్రభుత్వానికి ఉంటుంది, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగితే వాళ్ళ ప్రభుత్వానికి ఉంటుంది. ఇంకా ration mafia ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆరు నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. మొన్న రేపు నాలుగో తారీఖు ఆరు నెలలు ఏదైతే రిజల్ట్ వచ్చి ఆరు నెలల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇదిగో పలానా అక్రమంగా రేషన్ బియ్యాన్ని ఏది పీడిఎస్ ఏదైతే ఇప్పుడు మీకు ప్రజలకు పంచేటటువంటి రేషన్ బియ్యాన్ని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు తరలించారని ఒక్కటి ఎక్కడంటో చూపించండి మీరు. ఎందుకంటే స్వయాన వీళ్ళ జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ పోయి యాభై వేల మెట్రిక్ టన్నులను ఇందాక చెప్పాడు ఆయన, యాభై వేల మెట్రిక్ టన్నుల్ని సీజ్ చేశాడని. ఏది అక్కడికి వెళ్ళి దాంట్లో యాభై లక్షలు అనుకుంటా, యాభై లక్షల మెట్రిక్ టన్నులు, దాంట్లో ఆల్రెడీ ఇరవై ఎనిమిది లక్షలు వదిలేశారు. ఆ వదిలేసిన బియ్యం వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, వాళ్ళకి సంబంధించిన ప్రాంప్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో అది అది రేషన్ బియ్యం కాదు, ఏది ఏ రేషన్ బియ్యం అంటే మన పబ్లిక్ డిస్ట్రిబ్యూట్ చేసే బియ్యం కాదు, వాళ్ళు డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకునేటటువంటి బియ్యం. సో వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ చూపించారు, వదిలేశారు. అదే బియ్యం నిన్న వెళ్తుంది. నిన్న పయ్యావుల కేశవ్కు సంబంధించినటువంటి అంశం వస్తే మీరు వదిలేశారా అన్నారు. పయ్యావుల కేశవ్కు సంబంధించినటువంటి అంశం కాదు అక్కడ. అక్కడ షిప్పులు ఉన్నాయి, ఏదైతే సీజ్ the ship అన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి, ఆ సీజ్ the ship అనే దగ్గర ఈయన వెళ్ళినటువంటి షిప్ పక్కనే ఇంకో షిప్ ఉంది అక్కడ. ఆ షిప్ can star అనేటటువంటి షిప్, దాంట్లో నలభై రెండు వేల మెట్రిక్ టన్నులు ఉంది ఒకరిదే stock. Only one and only person Velpuri Srinivas, నలభై రెండు వేల మెట్రిక్ టన్నులు, సారీ నలభై రెండు వేల టన్నులు అక్కడ స్టాక్ ఒకే దాంట్లో ఉంది. మరి దాంట్లో ఉందో లేదో అక్రమ బియ్యమా కాదా ఎందుకు చెక్ చేయలేదని అడిగాం. ఇది లాజికల్ పాయింటే కదా.
ఓకే, can star ship okay అండి, ఓకే ఓకే వెంకటరెడ్డి గారు, can star ship Stella ship ని ఎందుకు సీజ్ చేశారు?
ఎవరు సీజ్ చేశారు? స్టెల్లా షిప్ స్టెల్లా షిప్ అక్కడే ఉంది.
స్టెల్లా షిప్ ని కాకినాడ కాకినాడ పోర్ట్ లో స్టెల్లా షిప్ ని సీజ్ చేశారండి.
స్టెల్లా షిప్ లో ఉన్నటువంటి ఆరు వందల ఎన్ని ఆరు
ఆరు వందల నలభై మెట్రిక్ టన్నులు
ఆరు వందల నలభై టన్నులు, మెట్రిక్ కూడా కాదు, ఒట్టి ఆరు వందల నలభై టన్నులు. ఎందుకంటే దాంట్లో మొత్తం యాభై రెండు వేల టన్నులు పట్టిద్ది ఆ షిప్ కెపాసిటీ. ఆల్రెడీ ముప్పై రెండు వేల టన్నులు దాంట్లో ఆల్రెడీ ఉంది రైసు. ఆ ముప్పై రెండు వేల టన్నుల్లో ఆరు వందల నలభై టన్నులు ఏదైతే రేషన్ బియ్యం అంటే పబ్లిక్ మనం డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి రేషన్ బియ్యం, మిగిలిన మిగిలిన రేషన్ మిగిలిన బియ్యం వేరు. ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల టన్నుల్లో కేవలం ఆరు వందల ఆరు వందల నలభై టన్నులు సీజ్ చేశారు. ఏది ఆ బియ్యాన్ని షిప్ షిప్ ముప్పై రెండు వేల సంబంధించి ఎందుకు చేస్తారు? సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఏడ ఉంటది? అది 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 వేరే దేశానికి సంబంధించినటువంటి నౌక. ఏదో అధికారులు ఏదో సీజ్ చేసామని చెప్పి సీజ్ చేసింది రేషన్ బియ్యాన్ని ఆరు వందల నలభై టన్నులు. అది కూడా ఎవరిది? అగర్వాల్ అనేటటువంటి నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి వ్యక్తిది. నేను అంటున్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు అగర్వాల్ అది ఇది అని. మరి అగర్వాల్ని అరెస్ట్ చేశారా? మీరే కదా ప్రభుత్వంలో ఉంది. నాలుగు రోజులు అయింది డ్రామా నడుస్తా. అసలు ఈ డ్రామా ఎందుకు వచ్చిందో చెప్తా. నెల నెల వీళ్ళు టాపిక్ డైవర్ట్ చేయాలి. ఆ టాపిక్ డైవర్షన్ అంశంలో ఈ రోజు రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే వరదలు, మొన్నటిదాకా వరదలు వరదల వల్ల పంట దెబ్బతింది. మళ్ళీ దాన్ని ఎట్టగొట్ట కాపాడుకుంటే ఈ రోజు తుఫాన్లు. పదిహేడు వందల పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలకి డెబ్బై ఐదు కేజీల వరి ధాన్యం బస్తా కొనాలైతే దళారులకి మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు తక్కువగా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడితే ఇదన్నింటినీ డైవర్ట్ చేయడానికి ఈ రోజు దీన్ని seize the అదే seize the ship, seize the boat, లేదంటే సీజ్ the port. అంటే మీరు అధికారంలో ఉన్నారు, మీ మాట ఎవరు వింటలేదంట, అధికారులు వినలేదంట. అయ్యా, కాకినాడ యాంకరేజ్ పోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది. కాకినాడలో రెండు పోర్టులు ఉన్నాయి. ఇప్పుడు ఈ బియ్యం సప్లై చేసేది, బియ్యం ఎగుమతి ఈ దిగుమతులకు సంబంధించినటువంటిది యాంకరేజ్ పోర్టు. అంటే అది కాకినాడ యాంకరేజ్ పోర్టులో ఇది అయింది. ఈ యాంకరేజ్ పోర్ట్ ఎవరి ఆధ్వర్యంలో ఉంది? రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో మీరెవరు? ఉపము అంటే ఉప ముఖ్యమంత్రి. మీ ఉప ముఖ్యమంత్రి గారికి అక్కడ అధికారులు సహకరించట్లేదంట, అధికారులు షిప్ లోకి వెళ్ళనీయట్లేదంట. అంటే ఎవరు వెళ్ళనియద్దన్నారు? ముఖ్యమంత్రి వెళ్ళనియద్దన్నాడా? అంటే ఉప ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రే కదా. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న పోర్టులో మిమ్మల్ని అలౌ చేయలేదంటే బయటకు చెప్పుకుంటే సిగ్గుపోతుంది పవన్ కళ్యాణ్ గారు. మాట్లాడితే మొన్న చెప్పాడు హోంమంత్రి గారు ఫెయిల్యూరు, నాకు ఇవ్వండి శాఖ అని. మరి ఇప్పుడు ఆ రేషన్ బియ్యం మంత్రి ఉన్నాడు కదా తెనాలి నాదెండ్ల మనోహర్, మీ పార్టీయే కదా, ఆయన ఫెయిల్యూరేగా. అడ్డగోలుగా రేషన్ మీ పిఠాపురం నియోజకవర్గంలో మీరేం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? నేను నేను చదివి వినిపిస్తా, ఇది సాక్షి కాదండి, ఆంధ్రప్రభ. ఆంధ్రప్రభ ప్రభుత్వం మారినా జోరు తగ్గని దందా అని వాళ్ళు హెడ్డింగ్ పెట్టారు. నిత్యం టన్నుల కొద్ది పీడిఎస్ బియ్యం ఎగుమతులు, గొల్లప్రోలు అంటే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలోని దుర్గాడ, చేబ్రోలు, పత్తిపాటి కేంద్రంగా రోజుకి యాభై నుండి అరవై టన్నుల కోటా బియ్యం వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్న అధికారులు అటువైపు కన్నెత్తి చూడట్లేదు. మామూలు మత్తులో అధికారులు. మీరు ఎమ్మెల్యే, మీ నియోజకవర్గంలో రేషన్ బియ్యం పక్కదారి పడుతుంటే ముందు మీ నియోజకవర్గంలో చూడండి, తర్వాత మీరు వెళ్ళి బోట్లు సీజ్ చేస్తారు, లేదంటే ఇంకేదైనా సినిమా డైలాగ్ కొడతారు, తర్వాత సంగతి. ముందు ఈ పిఠాపురం సంగతి ఏంటో తేల్చండి.
రైట్,
మరి అధికారుల మీద ఏం చర్యలు తీసుకున్నారు?
అధికారుల మీద ఎప్పుడు యాక్షన్ తీసుకుంటున్నారు?
వెంకటరెడ్డి గారు
నిన్న అగర్వాల్ కంపెనీ నిజంగా అది అగర్వాల్కి సంబంధించిన మీద కేసు పెట్టారా, అరెస్ట్ చేశారా? ఈ ఈ రేషన్ బియ్యం ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యం పిఠాపురం నుంచి వచ్చిందా, లేదంటే మీరు అన్నట్టుగా పులివెందుల నుంచి వచ్చిందా, లేదంటే మీరు అన్నట్టు మంగళగిరి నుంచి వచ్చిందా, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది తేల్చండి.
రైట్.